ఈరోజు మనం సాలూరు పట్టణంలో గల బంగారం కాలనీకి వచ్చాము. ఈరోజు మనం ఇక్కడ సామూహిక గీతా పారాయణ కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాము. దీని ద్వారా మనం ఏం నిరూపించదలుచుకున్నామంటే, ఇక్కడ మనం చూడొచ్చు, ఇది ఒక కాలనీ, ఇది పెద్ద ఇక్కడ ఒక ఆలయము, ఆశ్రమము ఏం లేవు. అయినా సరే మనం చుట్టుపక్కల స్థానికమైనటువంటి మాతాజీలు వీళ్ళంతా కూర్చొని సామూహిక గీతా పారాయణ చేస్తున్నాము. కాబట్టి gramina hare krishna sangham మన ప్రియ హిందూ బంధువులకు ఇస్తున్న సందేశం ఏంటంటే, ప్రతి వీధిలోనూ వార్డులోనూ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఈ గీతా జయంతి వరకు అందరం కూర్చొని కనీసం 8దో 9దో 10ో శ్లోకాలు కలిపి సామూహికంగా పారాయణం చేయడం ద్వారా మన నిత్య జీవితంలో భగవద్గీత ప్రాధాన్యతని మన యువతరానికి, పిల్లలకి మనం అందించాలి. భగవద్గీత ప్రతిరోజు చదువుకోవడం వల్ల మాత్రమే మన జీవితం మనం బాగు చేసుకోగలము, వచ్చే జనం బాగు చేసుకోగలము. అదేవిధంగా మనము మన ధర్మాన్ని కూడా కాపాడుకోవాలి. నేను చెప్పిన తర్వాత చెప్పండి అమ్మా. ప్రతిరోజు భగవద్గీత చదువుదాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం. ఇది మన కంటే చదువు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సో అర్జున.